అంటే ఇనీషియల్గా నేను కొంచెం సంకో సంకోచించాను, అంటే యానిమల్స్ తోటి అంటే కొంచెం డేంజరస్ ఎలిమెంట్ ఉంటుందని. కానీ ఆరాధ్య చాలా ఎక్సైట్మెంట్ తోటి నేను చేస్తాను అని చెప్పింది.
హ్మ్.
సో దాని తర్వాత అది డిజైన్ చేయడం జరిగింది. అది అంటే ఒక అంటే ఒక వైల్డ్ యానిమల్ అనేది మనకి భయం తెల్పిస్తుంది, పాము ఇలాంటి యానిమల్స్ వాటితోటి కలిపి ఉంచుని ఒక ఒక గ్లామరస్ ఫోటోషూట్ చేయటం అనేది నేను ఇంతవరకు ఇంటర్నెట్లో కూడా నేను ఎప్పుడు ఇంత వివిడిగా చూడలేదు. అది చాలా యూనిక్గా స్పెషల్గా ఉంటుందని నాకు అనిపించి అప్పుడు నేను ఓకే అన్నాను. యా,
యాహ్! ఓకే. స్పెషల్‌గా చూపిస్తారు సార్ ప్రతి హీరోయిన్‌ని మీరు. సో, ఆహ్, ఇప్పుడు ఆరాధ్య దేవిని సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
ఆరాధ్యదేవి నేను ఫస్ట్ నేను ఒక దీంట్లో ఒక ఇన్స్టా రీల్ నాకు ఎవరో ఫార్వర్డ్ చేశారు. అది నేను చూసి నాకు చాలా స్క్రీన్ ప్రెజెన్స్ ఉంది అనిపించి నేను ఒక ఆ ట్విట్టర్లో పెట్టి దాని నుంచి ఆ రీల్ తీసిన అతన్ని కనుక్కొని కాంటాక్ట్ చేయడం జరిగింది. సో తర్వాత నేను చూసిన తర్వాత నాకు చాలా నేను కానీ సారీ డైరెక్టర్ గిరికృష్ణ కమల్ మేమందరం ఫీల్ అయింది ఒక ఎక్స్ట్రాడినరీ is is ఉంది తనకి. కెమెరా ముందు చేయాలంటే చాలా రేర్ క్వాలిటీ వస్తుంది. అది
అంటే
ఒక ఫ్లో డ్రామా మీద ఎన్ని సినిమాలొచ్చినా మీ అంత ఫిల్టర్ లేకుండా తీసే సినిమాలు చాలా తక్కువగా వస్తాయి. మరి అంత ఫిల్టర్ లేకుండా తీసిన వాళ్ళు ఆహ్, రియల్ లైఫ్‌లో ఎలా ఫేస్ చేస్తారు?
రియల్ లైఫ్లో ఎలా అంటే సి అదే ఇప్పుడు సి పాయింట్ థ్రెట్ అనేది మన మైండ్లో ఉండదండి.
అంటే థ్రెట్స్ అనేవి కామన్ కదా!
రియల్ లైఫ్లో అందరూ మనకు డెమోక్రటిక్ కంట్రీలో ఉండి under the constitution laws abide చేసి నేను తీస్తాను ఏం చేసినా సరే. అది తెలియని వాళ్ళే ఏదో చేసేసాడని అనుకుంటారు.
హ్మ్.
అది
బట్ అలా తీసినప్పుడు అదర్ పార్టీస్ నుంచి ఏమైనా మీకు హెచ్చరికలు ఎప్పుడైనా వచ్చాయా?
ఏం రా ఏం రావు ఎప్పుడు రాదు.
ఓకే. ఆహ్, ఆరాధ్యతో నెక్స్ట్ మూవీ ఏ టైప్ ఆఫ్ మూవీ?
అది కాదు, అది అంటే నేను అనుకోలేదు. కాకపోతే నేను సినిమా చూశాను కాబట్టి తనకి ఎక్స్ట్రాడినరీ పొటెన్షియల్ ఉంది యాజ్ యాక్టర్ ఆల్సో. తను ఏ రోల్లో అయినా ఫిట్ అవుతుందని నా ఫీలింగ్.
అబౌట్ నవీన్ గారు, ఈ ఈ ఫోటో షూట్ చేసిన నవీన్ గారి గురించి చెప్పాలంటే మీరు ఏం
సి నవీన్ నాకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు, అట్లీస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఇంకా ఎక్కువ. తనకి ఒక చాలా యునీక్ విజన్ ఉంది, అందుకని అందుకని అన్ని రోజులు పనిచేయటం కూడా యూనిక్ విజన్ ఉంది కాబట్టి. అండ్ కానీ నా ఫీలింగు నేను మొత్తం అన్ని ఫోటోలు చూశాను కాబట్టి తను తను ఎంతవరకు తీసిన దాంట్లో ఇది బెస్ట్ షూట్ అని నా ఫీలింగ్. ఎందుకంటే వాళ్ళ అందాలని దాచుకోవటం అనేది చిన్నపిల్లల నోటి నుంచి కూడు కొట్టేయటం అంత పాపం అనేది నా ఫీలింగ్.
సార్ మీరు అమ్మాయిల్ని ఆహ్, ఎలా ఇష్టపడతారు సార్? మనసు చూసి ఇష్టపడతారా? అంటే అమ్మాయిల్లో ఏమిష్టం మీకు?
మీరేమనుకుంటున్నారు?
డిఫరెంట్ ఆన్సర్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను.
అది కాదు, నేను మనస్సు చూసి ఇష్టపడతానని చెప్తే ఎవరైనా నమ్ముతారా? అదన్నా చెప్పండి.
అందం చూసి.
ఎవరైనా నమ్ముతారా చెప్పండి?
నమ్మరు.
నమ్మరు. అది అందుకే నాతో అబద్ధం ఎందుకు చెప్పిస్తారు?
ఓకే. శ్రీదేవి గారిని ఆరాధించడంలో మీ తర్వాత ఎవరైనా? మళ్ళీ ఇప్పుడు ఆరాధ్యని తీసుకొనొచ్చారు. ఇద్దరిలో ఏదైనా కామన్ పాయింట్ మీరు చూసారా?
అంటే కామన్ పాయింట్ అందం.
హ్మ్.
యా,
Okay.
And R G V గారితో దేవి దెయ్యం అట్లాంటి మూవీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
Sridevi గారిని మించి.
లేదు అంటే పొలిటికల్ మూవీసే మళ్ళీ రాబోతున్నాయా?
నా పొలిటికల్ మూవీస్ నేను చేయను కదా, అది అది లాస్ట్ అయిపోయింది ఆ పర్వం.
ఓకే.
ఇప్పుడు అంటే ఆల్ కైండ్స్ ఆఫ్ జానర్స్. ఇప్పుడు సిండికేట్ నేను తర్వాత తీయబోయే సినిమా డెఫినెట్గా ఎంతవరకు అలాంటి సినిమా ఎవరు చూసి ఉండరు. సి యానిమల్ ఆరాధ్య అని ఫోటోషూట్ నవీన్ కళ్యాణ్ అని నాకు చాలా సంవత్సరాల నుంచి తెలుసు చేశాడు. తను కొంచెం నేను తీసిన సారీ సినిమా ట్రైలర్ నేను చేస్తాను అని చెప్పి, అప్పుడు దాని తర్వాత చికోటి ప్రవీణ్ గారి ఫామ్ హౌస్లో ఇలాంటివి ఉన్నాయని చెప్పి.
హ్మ్. అండ్ ఆహ్, ఎలా సెలెక్ట్ చేస్తారు సార్ మీరు ఇంత మ- అందమైన అమ్మాయిల్ని?
అంటే నా కళ్ళు ఎప్పుడూ అందాన్ని వెతుకుతూ ఉంటాయి పొద్దున్న నుంచి రాత్రి వరకు. సరే ఎవరో ఒకళ్ళు నా కళ్ళలో పడతారు. యా,
హ్మ్. ఓకే. అండ్ ఆహ్, ongole ఇన్సిడెంట్ గురించి సార్, ఇప్పుడు వరకు అందరికీ చాలా అపోహలున్నాయి.
అంటే ఒక అది ongole ఇన్సిడెంట్ మెయిన్ పాయింట్ అది కోర్టులో సబ్జుడిస్లో ఉంది. సో దాని డీటెయిల్స్ గురించి నేను మాట్లాడటానికి చేయలేను అది.
హ్మ్.
యా,
పొలిటికల్ డ్రామాకు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు సార్. Why so that?
కాదు కాదు ఇప్పుడు ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్ దానికి మళ్ళీ ఒక ఐదారేళ్ళ వరకు దాని జోలికి వెళ్ళను.
హ్మ్. ఓకే.
యా,
ఫిల్టర్ లేకుండా చూపించే విధానంపై ఎవరైనా హెచ్చరికలు చేశారా ఎప్పుడైనా?
నో, ఎవ్వరు నాకు ఇంతవరకు హెచ్చరిక ఇవ్వలేదు.
హ్మ్. ఓహ్!
డైరెక్ట్గా కొట్టారు కానీ
<chuckles> ఆ! యాహ్!
హెచ్చరిక అంటే చెప్పి కొట్టం, చెప్పకుండా కొట్టారు కానీ చెప్పేవారు కొట్టలేదు.
ఓకే.
Yeah,
in future ఏమైనా మళ్ళీ అలాంటి టచ్ ఏమైనా చేస్తారా మీరు?
not really.
Really okay.
Thanks.
Oh!